లో భారీగా ఉద్యోగుల బదిలీలు. అవును, రాష్ట్రంలో భారీగా ఉద్యోగులను అయితే బదిలీలు చేయడం జరిగింది. లోకేష్ కుమార్కు రెవెన్యూ సీసీఎల్ఏ బాధ్యతలు, పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్గా నవీన్ నికోలస్, హైదరాబాద్ కలెక్టర్గా హరిచందర్ దాసరి. రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ అధికారుల బదిలీలు. సో రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ అధికారులు బదిలీలు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. చాన్నాళ్ళుగా రెవెన్యూ అంటే రెవెన్యూ ముఖ్య కార్యదర్శిగా కొనసాగుతున్న నవీన్ మిత్తల్ను స్థానచలనం కల్పించింది. ఆయన ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శిగా బదిలీ చేసింది. నవీన్ మిత్తల్ నుండి సీసీఎల్ఏ బాధ్యతలను కూడా తొలగించింది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కార్యదర్శిగా పనిచేస్తున్న లోకేష్ కుమార్కు రెవెన్యూ కార్యదర్శితో పాటు సీసీఎల్ఏ బాధ్యతలు అయితే అప్పగించింది. ఇక్కడ టీజీపీఎస్సీలో వివిధ సంస్కరణలతో పాటు group one, group two, group three, group four నియామకాల ప్రక్రియను వేగవంతం చేసిన కమిషనర్ ద్వారా దాదాపు పదహారు వేల ఉద్యోగాలను భర్తీ చేసిన సంస్థ మనకి కార్యదర్శి నవీన్ నికోలస్ను పాఠశాల డైరెక్టర్గా అయితే నియమించింది. రాష్ట్రంలో ముప్పై మూడు మంది ఐఏఎస్, ఇద్దరు ఐఎఫ్ఎస్ అధికారులను బదిలీ చేస్తూ ప్రభుత్వం అయితే కీలక జీవో అయితే విడుదల చేసిందనమాట. ఇక సీఎంఓ సిపిఆర్ఓగా మల్సూర్ అయితే రావడం జరిగింది. ముఖ్యమంత్రి కార్యాలయం ప్రధాన ప్రజా సంబంధ అధికారిగా మల్సూర్ను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. పరిశ్రమల శాఖ డైరెక్టర్గా ఇటీవల పదవీ విరమణ పొందిన ఆయనకు ఒప్పంద ప్రాతిపదికన సిపిఆర్ఓగా పోస్టింగ్ అయితే ఇస్తూ సిఎస్కే రామకృష్ణరావు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. పురపాలక శాఖ అదనపు సంచాలకులు జె శంకరయ్యను ఆయిల్ ఫెడ్ ఎండీగా నియమించింది. ఆయుష్ డైరెక్టర్గా పి శ్రీకాంత్ బాబుకు అదనపు బాధ్యతలు అప్పగించింది. టీజీఐఐసి కార్యదర్శిగా ఇక్కడ సంచాలకులుగా పవన్ కుమార్కు అదనపు బాధ్యతలు అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ప్రస్తుతం ఐఏఎస్ అధికారి, ప్రస్తుతం ఉన్న స్థానం, బదిలీ అయిన స్థానం ఇక్కడ మీకు క్లియర్గా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఎక్కడన్నారు, వారిని ఎక్కడికి బదిలీ చేశారు, వారు ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారు అన్ని వివరాలు అయితే మీకు ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గానే దీనికి సంబంధించి దీంట్లోని. సో ఈ విధంగా మనకి ఉద్యోగులకు సంబంధించి రాత్రి రాత్రి కీలక జీవో అయితే ఇచ్చి వీరిని అయితే బదిలీ చేయడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.